అందరికీ నమస్కారం. ప్రజలారా ఎలా ఉన్నారు? నేను బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ముఖ్యంగా నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఆల్రెడీ మనం గత మన వీడియోలలో అసలు ఈ కరుంగలి మాల అనేది ఏ చెట్టు నుంచి తయారు చేస్తారు ఏంటి అనేది మొత్తం వివరించాను. కంప్లీట్గా మీకు ఎవిడెన్స్తో కూడా చూపించాను, ఎలా మనం తయారు చేసేది ఎవ్రీథింగ్ మీకు చూపించా. కానీ కొంతమంది మన వీడియో చూసినటువంటి వ్యూవర్స్ అయితే అడుగుతున్నారు, పెద్దవాళ్ళు అడుగుతున్నారు, చిన్నవాళ్ళు అందరూ అడుగుతున్నారు అనమాట. అదేంటి మీరేమో ఎబోనీ ట్రీ నల్లమాల చెట్టు, నల్ల తుమ్మ చెట్టు అంటున్నారు, ఇంకొకరేమో వాళ్ళు జమ్మి చెట్టు అంటున్నారు, అసలు ఏంటి మాకు కన్ఫ్యూజన్గా ఉంది, అసలు ఏంటి ఇది అని చాలామంది అయితే ఫోన్లు చేసి అడుగుతూ ఉన్నారు. నేను అందరికీ ఒకటే చెప్తున్నా, మాల అనేది ఖచ్చితంగా అయితే జమ్మి చెట్టుతో అయితే చెయ్యరు. అసలు జమ్మి చెట్టుకి కరుంగల్ మాలకి సంబంధమే లేదు. జమ్మి చెట్టు వేరు, కరుంగల్ మాల వేరు. కరుంగల్ మాల చేసే చెట్టు ఎబోనీ ట్రీ వేరు. ఈ రెండు అసలు డిఫరెంట్, వాటి జాతులు కూడా వేరు. అసలు ఆ జమ్మి చెట్టు జాతి డిఫరెంట్, కరుంగల్ మాల జాతే డిఫరెంట్. అది కరుంగల్ మాల అంటే మెయిన్ కరుంగల్ అనే పదము తమిళ పదము, దాన్ని తమిళంలో కరుంగల్ అంటారు. మన తెలుగులో వచ్చేది ఎబోనీ ట్రీకి తెలుగు పదం వచ్చి నల్లమాల చెట్టు. అంటే ఇది తుమ్మ చెట్టులో వన్ ఆఫ్ the part అని కూడా నేను చెప్పడం జరిగింది. తుమ్మ చెట్టులో వన్ ఆఫ్ the part, ఎందుకంటే సేమ్ యాజ్ it ఈజ్గా తుమ్మను పోలే ఉంటుందన్నమాట ఈ చెట్టు. దాని పూలు కానీ, దాని ఆకులు కానీ, తర్వాత దాని కాయలు, ఎబోనీ ట్రీకి కూడా నల్లమాల చెట్టుకి కాయలు కూడా వస్తాయి, సేమ్ అలాగే ఉంటుంది. కానీ శాస్త్రీయ నామం మటుకు వేరు. మీకు సైంటిఫిక్గా కూడా నేను ప్రూవ్ చేస్తా ఇప్పుడు. జమ్మి చెట్టు శాస్త్రీయ నామం వేరు, ఎబోనీ ట్రీ నల్లమాల చెట్టు యొక్క శాస్త్రీయ నామం అయితే డిఫరెంట్. మీకు అది కూడా నేను ఇప్పుడు క్లియర్గా చెప్తా. అసలు జమ్మి చెట్టు శాస్త్రీయ నామం ఏంటి మొత్తం చెప్తా, ఎబోనీ ట్రీకి సంబంధించిన శాస్త్రీయ నామం ఏంటి అనేది మొత్తం చెప్తా. కాకపోతే కొంతమంది మీరు చూస్తున్నారు, గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో విపరీతంగా ఎవరు బిజినెస్ వాళ్ళు చేసుకుంటున్నారు. చెప్పారు ఎప్పుడో 40 సంవత్సరాల వరకు బాగా పెంచిన జమ్మి చెట్టు తీసుకొచ్చి 10 టన్నులు సేకరించి మేము శక్తివంతమైన మాలను చేసాము, లోపల ఉండే దాని చావని తీసుకొని ఆయన కొంతమంది ఇంకా రకరకాలుగా చెప్పారు. కానీ ఏదేమైనా నేనైతే చెప్తా, జమ్మి చెట్టు కాదు కరుంగల్ మాల తయారు చేసేది. కరుంగల్ మాల తయారు చేసేది మరలా ఇంకోసారి చెప్తున్నా, ఎబోనీ ట్రీ, నల్లమాల చెట్టు. ఇది వీళ్ళు ఈ ఇప్పుడైతే ఎవరైతే ఉన్నారో ఈ వ్యాపారస్తులు గత కొన్ని రోజులుగా ప్రజల్ని తప్పుదోవ పట్టించి వాళ్ళ యొక్క వ్యాపారం కోసం ఎన్నో రకాల మాటలు చెప్పి చేసుకున్నారు. కానీ ఇప్పుడు కూడా మరి వాళ్ళు తెలిసి జమ్మి చెట్టు అంటున్నారు, ఇంకా తెలియక జమ్మి చెట్టు అంటున్నారు.
వ్యాపారం కోసం అయితే చెప్పుకొని అబద్ధాలు ఆడుకోవచ్చు, ఏం పర్లే, బతకడానికి కూటి కోసం కోటి విద్యలు. అలాగే వ్యాపారం చేసుకోవడంలో తప్పు లేదు, కానీ ఉన్నది ఉన్నట్టుగా కరెక్ట్ చెప్పండి. ఎందుకంటే ప్రజల యొక్క నమ్మకము, వాళ్ళ యొక్క నమ్మకం మీద బిజినెస్, అది మటుకు చాలా జాగ్రత్త. ఎందుకంటే ఈ మాల ధరించినప్పుడు కనీసం ఒక 100 మంది కొంటే కనీసం ఒక 10-20 మందికి మేలు చేసినా జరిగినా కానీ చాలా మంచిది. మేలు కన్నా మేలు చేయకపోయినా పర్లేదు, కీడైతే అసలు చేయొద్దు. ఏదైనా ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి. లేకపోతే మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే ఇన్ఫర్మేషన్ ఉందని చెప్పండి, ఇన్ఫర్మేషన్ లేకపోతే ఇన్ఫర్మేషన్ లేదు, మాకు తెలియదు, పలానా చోట నుంచి మేము తెచ్చాము, అమ్ముతున్నాము అని చెప్పండి. అంతేగాని కరుంగలి మాల జమ్మి చెట్టులోనే తయారు చేస్తాము, జమ్మి చెట్టు జాతికి సంబంధించింది, జమ్మి చెట్టు వంశానికి సంబంధించిన వృక్షము అని చెప్పడం తప్పు. నేను మరలా చెప్తున్నా, కరుంగలి మాల తయారు చేసేది వేరు, ఎబోనీ ట్రీ నల్లమాల చెట్టు. జమ్మి చెట్టుతో అసలు ఏ మాల తయారు చేయరు జమ్మి చెట్టుతో. అసలు జమ్మి చెట్టు నేను ఎందుకు చెప్తున్నా అంటే మనందరికీ తెలుసు, ఒకసారి ఆలోచించండి వ్యూవర్స్. మీరు చూస్తూ ఉన్నాం మనం, మన దగ్గర మన చుట్టుపక్కల జమ్మి చెట్లు చాలా ఉంటాయి. ఏ జమ్మి చెట్టు అయినా ఇంత నల్లగా అయితే జమ్మి చెట్టు ఉండదు. చూడండి, ఇంత నల్లగా ఉంటుంది అసలు జమ్మి చెట్టు ఉండదు. మనం చూస్తూ ఉంటాం, అది 50 సంవత్సరాల చెట్టు కానీ 100 సంవత్సరాల చెట్టు కానీ దాన్ని కోస్తే లోపల చావ ఉంటుంది, అన్ని చెట్లకు చావ ఉంటుంది. కాకపోతే ఉంటే మహా అయితే ఒక బెత్త ఉంటుంది, ఒక 50-100 సంవత్సరాల చెట్టు అయితే రెండు బెత్తలు ఉంటుంది. అంత తప్పనిచ్చి చెట్టు మొత్తం దీనిలాగా బ్లాక్గా అయితే ఉండదు, ఎబోనీ ట్రీ లాగా, నల్లమల చెట్టు లాగా. చూడండి, మొత్తం బ్లాక్, పిచ్చ బ్లాక్తో ఉంది. ఇంత నల్లగా అయితే ఉండదు. అది జమ్మి చెట్టు అయితే కాదు, మీరు ఎటువంటి డౌట్ పెట్టుకోనక్కర్లేదు. మనం ముందు ఎబోనీ ట్రీ యొక్క శాస్త్రీయ నామం ఏంటి సైంటిఫిక్గా తెలుసుకుందాం అనమాట. అసలు ఈ ఎబోనీ ట్రీ అనేది దట్టమైన నలుపు రంగు బ్రౌన్ కలర్తో కలిగి ఉంటుందన్నమాట. ఇదిగో చూడండి ఇలాగా. ఎబోనీ ట్రీ యొక్క శాస్త్రీయ నామం వచ్చి డయోస్పోరిస్ జాతికి చెందిన అనేక జాతుల నుండి వచ్చిన మొక్క. ఈ డయోస్పోరిస్ జాతిలో చాలా మొక్కలు ఉన్నాయి. దాంట్లో ఒక మొక్క మనకు బాగా తెలిసిన మొక్క ఒకటి చెప్తా, ఖర్జూరం జాతి. ఖర్జూరం కూడా డయోస్పోరిస్ జాతికి చెందినటువంటి మొక్క అనమాట. అది ఈ ఎబోనీ ట్రీ నల్లమాల చెట్టు చాలా దృఢంగా ఉంటుంది. ఈ చెక్క చాలా గట్టిగా ఉంటుంది. దీనికి వచ్చేసి నీళ్ళల్లో వేయంగానే మునిగే గుణం ఉంటుంది. కానీ చాలా చెక్కలు మనం చూస్తూ ఉంటాం, చాలా వుడ్ చెక్కలు అయితే నీటిలో తేలుతాయి. కానీ ఈ యొక్క జాతి చెక్కలు మాత్రమే నీటిలో మునిగిపోతాయి. ఉన్నటువంటి చిన్న పూసైనా కానీ ఖచ్చితంగా నీటిలో మునిగిపోతుంది. అది ఈ చెక్క యొక్క ప్రత్యేకత. ఇంకొకటి ప్రధానంగా ఈ ఎబోనీ ట్రీ నల్లమాల చెట్లు పూర్వపు రోజుల నుంచి వాడకంలో ఉన్నాయన్నమాట.
ఏమేమి తయారు చేసేవాళ్ళు అంటే మనము రెగ్యులర్గా ఆడుతూ ఉంటాం, చూస్తూ ఉంటాం చెస్ గేమ్స్లో ఆడే అవి ఉంటాయి కదా కాయిన్స్, అవి కూడా తయారు చేసేది దీంతోనే. అంతేకాదు సంగీత వాయిద్యాలు, పియానో, వైలిన్, గిటారా ఇటువంటి సంబంధించినటువంటి సంగీత వాయిద్యాల వాడకంలో కూడా ఈ ఎబోనీ ట్రీని ఉపయోగిస్తూ ఉంటారు తరచుగా. అంతేకాదు ఈ ఎబోనీ ట్రీ మన దేశంలో కొన్ని ప్రాంతాల్లో నిషేధించారు. ఎందుకంటే ఇది చాలా అరుదుగా దొరికే జాతి మొక్క, ఇది చాలా విలువైందిగా పరిగణించి మన దేశంలో ప్రధానంగా తమిళనాడు కొన్ని రాష్ట్రాల్లో కూడా బ్యాన్ చేశారు. ఎందుకంటే విపరీతంగా దీన్ని వాడుతూ ఉన్నారు ప్రజలు. ఈ జాతి మొత్తానికి అంతమయ్యేటట్టు ఉంది అని మన గవర్నమెంట్లు అయితే బ్యాన్ చేయడం జరిగింది. ఇది తదుపరి మనం ఎవరైతే మేధావి వర్గం అంటున్నారో జమ్మి చెట్టుతో కరుంగలి మాల తయారు చేస్తున్నామని ఆ మేధావి వర్గానికి చెప్తున్నా, జమ్మి చెట్టు యొక్క శాస్త్రీయ నామం వేరు. జమ్మి చెట్టు యొక్క శాస్త్రీయ నామం వచ్చేసి ప్రొసోపిస్ సినారియా, లేకపోతే ఇంకొక పేరు కూడా ఉంది, గఫ్ అని కూడా పిలుస్తారనమాట. ఇది ఈ మన జమ్మి చెట్టు అనేది ప్రపంచంలో చాలా దేశాల్లో కూడా ఇది దొరుకుతూ ఉంటుంది. మన దేశంలో వచ్చేసి ముఖ్యంగా చాలా ప్రాంతాల్లో, అనేక ప్రాంతాల్లో దొరుకుతుంది. మన దేశంలో చాలా విశిష్టత గలమైన చెట్టు. ఎందుకంటే మన అందరికీ తెలుసు, మహాభారతంలో అక్కడ ఆయుధాలు దాచిపెట్టారు అనేది ఆ కథ అంతా మనకు తెలుసు. ప్రత్యేకంగా దసరా టైంలో మనం ఆ చెట్టుకి ప్రత్యేకంగా పూజలు కూడా చేస్తాం మన భారతదేశంలో, అది మన అందరికీ తెలుసు. ప్రధానంగా ఈ యొక్క జమ్మి చెట్టు అనేది అత్యంత కరువు ప్రాంతాల్లో కూడా పెరుగుతుంది. అది చచ్చిపోదు అనమాట. కొన్ని సంవత్సరాలైనా కానీ వాటర్ లేకపోయినా అది పెరుగుతుంది జమ్మి చెట్టు. అది విషయము. జమ్మి చెట్టు అయితే మనము మన దగ్గరలోనే ఉంటుంది, మీరు ఒకసారి చెక్ చేయండి. దాని యొక్క లోపల భాగం అంత నల్లగా అయితే ఉండదు, ఎబోనిటీ లాగా. దీని శాస్త్రీయ నామం వేరు, దాని శాస్త్రీయ నామం వేరు. జమ్మి చెట్టు యొక్క జాతి కూడా చెప్పాలంటే వాటి యొక్క ఉండే జాతి బఠానీ చెట్లు ఉంటాయి కదా, బఠానీ జాతికి సంబంధించింది అనమాట దాని శాస్త్రీయ నామం అంతా. ఇది విషయం. కనుక జమ్మి చెట్టుతో అసలు కరుంగలి మాల తయారు చేయరు. అసలు జమ్మి చెట్టుకి ఎబోనీ ట్రీ నల్లమాల చెట్టుకి సంబంధమే లేదు. ఇదైతే నేను గంటాపరంగా చెప్పగలను. ఇది thank you friends, thank you so much.